నమస్కారం. నేను ఈరోజు భూగర్భ జల అన్వేషణలో భాగంగా మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల మండలం గొల్లపల్లి అనే గ్రామంలో దేవేందర్ గారు అనే ఒక యువ రైతు పొలంలో భూగర్భ జల అన్వేషణ కోసం రావడం జరిగింది. అయితే ఈ దేవేందర్ అనే రైతు నా వీడియోని యూట్యూబ్లో చూశాడట. చూసిన తర్వాత అతను శాస్త్రీయ పద్ధతులని ఉంటాయని తెలుసు, కానీ మరి జియాలజిస్టులు ఎవరు ఎక్కడ ఇక్కడ అవైలబిలిటీ ఉన్నారో లేరో అని తెలియక పంట ఎండిపోతుంది అన్న ఒక ఆతృతతో తొందరలో ఈ లోకల్లో చూసే అశాస్త్రీయ పద్ధతులని, అంటే కట్టెపుల్లలు కావచ్చు, కొబ్బరికాయలు కావచ్చు, రాగి పుల్లలు కావచ్చు, కోడిగుడ్లు కావచ్చు, టమాటాలు, దోసకాయలు, బీరకాయలు, ఇంకేమైనా ఉంటే అన్ని తుణుకలు బొక్కలు అన్నీ, ఇవన్నీ మనం తినడానికి మనం పండించడానికి ముఖ్యమైన ఆధారం నీరు. భూమి లోపల మాత్రమే లభిస్తుంది. ఈ భూగ్రహం మీద మాత్రమే నీటి నిల్వలు ఉన్నట్టుగా గుర్తించడం జరిగింది మన సూర్య కుటుంబంలో. అలాంటిది ఎప్పుడు గ్రహణం వస్తుంది, ఎప్పుడు సూర్యగ్రహణం వస్తుంది, చంద్రగ్రహణం ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఆస్ట్రాయిడ్ భూమిని గుద్దుకుంటూ వెళ్తుంది, ఎప్పుడు సునామీ వస్తుంది, పలానా రోజున హరికేన్స్ వస్తాయి, తుఫాన్లు వస్తాయి, పలానా రోజున ఉరుము పడుతుంది, ఎంత ఒక కొన్ని వందల కిలోమీటర్ల లోతుల భూగర్భ కేంద్రంలో భూగర్భ జలాలు మన భూకంపాలు వచ్చినాయి, ఎక్కడ గుద్దుకున్నాయి, ఎంత తీవ్రత వచ్చింది రిక్టర్ స్కేల్ పైన అనే విషయాలన్నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో సైంటిస్టులు మనకు అందుబాటులో ఉన్న సీస్మిక్ సీస్మోగ్రాఫ్ ఉపయోగించి, సీస్మిక్ రేస్ను ఉపయోగించి భూమి లోపలికి P waves, S waves, L waves అలాంటివి పంపించి అవి బండ ఉన్న దగ్గర ఎందుకు వంగుతున్నాయి, మరి లిక్విడ్ ఉన్న దగ్గర ఎందుకు లోపలికి పోతున్నాయి, కొన్ని లిక్విడ్ గుండా ప్రవహిస్తాయి, కొన్ని ఏమో సాలిడ్ మెటీరియల్ నుంచి ప్రవహిస్తాయి, మరి ఎందుకు, ఏమిటి, ఎలా అని తెలుసుకోవాలంటే మన సైన్స్ అనేది మనకి ఎంతో ఉపయోగపడుతుంది. అలాంటి సైన్స్ ఉపయోగ ఉపయోగపడేది ఎక్కడో చందమామ మీద ఉన్న నీటి జాడలని కనిపెట్టిన మన దేశంలో ఇంకా మన దేశంలో సైన్స్ వైపు దూరంగా నెట్టివేయబడుతూ ఇంకా గుడ్డిగా మూస ధోరణిలో వెళ్ళడం ఎంతవరకు రైతులని సైన్స్ వైపు అడుగులు వేయించాలి. వాళ్ళు కూడా వాళ్ళ భూములలో సైన్స్ని నమ్మి సర్వే చేస్తే, ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా చేస్తే, ఒక అనుభవం ఉన్న జియాలజిస్టుల చేత సర్వే చేయించుకుంటే సక్సెస్ రేట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ వాటర్ వస్తాయి అనేది ఎస్టిమేషన్ అంచనా వేయొచ్చు. ఎక్కువ నీళ్ళు వస్తాయా, తక్కువ లోతులు వస్తాయా, లేకుంటే తక్కువ లోతులు ఎక్కువ నీళ్ళు వస్తాయా, ఎంత లోతు వరకు వేసుకోవాలి, కేసింగ్ ఎంత వరకు వేసుకోవాలి, ఇసుక ఎక్కడ వస్తుంది, బండ కింద ఇసుక నిలబడుతుందా నిలబడదా, మరి ఇలాంటి విషయాలు తెలుసుకోవాలంటే సైన్స్ని చదువుకొని సైన్స్ చేత ప్రాక్టీస్ చేయబడుతున్న భూగర్భ జల శాస్త్రవేత్తలకి సాధ్యమవుతుంది. మనం వాడుతున్న ప్రతి వస్తువు బంగారం, డైమండ్స్, ఐరన్, గోల్డ్, ఇంకా ఐరన్, కాపర్, లెడ్, జింకు ఏవైతే ఓర్ మినరల్స్ కావచ్చు, రాక్ మినరల్స్ కావచ్చు, పెట్రోలియం కావచ్చు, న్యాచురల్ గ్యాస్ కావచ్చు, ఇవన్నీ ఒక భూగర్భ జల శాస్త్రవేత్త ఎట్లయితే నీటిని కనిపెడుతున్నాడో మైనింగ్ జియాలజిస్టులు కూడా ఈ భూమి లోపల లభించే మట్టిలో విలువైన రత్నాలను కూడా వెలికి తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మనం మీరు ఇది నిజం, ఇది అబద్ధం అయితే కాదు. కాబట్టి నేను సైన్స్ని నమ్మి ముందుకెళ్తున్న భూగర్భ జలాల అన్వేషణ విషయంలో. మరి ఈ ఊరికి జడ్చర్ల మారుమూల గ్రామంలో నన్ను పిలవడానికి గల కారణాలు ఏంటో తెలుసుకుందాం. మన దేవేందర్ గారు మాట్లాడదాం. ఒక నిమిషం చెప్పండి దేవేందర్ గారు.
అందరికీ నమస్కారం. నా పేరు దేవేందర్, మాది మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల మండలం. నేను నవంబర్లో బోర్ వేయించాను. మా నాన్న టెంకాయల పద్ధతిలో బోర్ వేయించడం జరిగింది. అది నాకు తెలియదు, అది నల్లరేగడ్ల వాటర్ ఆగిపోతుందని ఇప్పుడు సుమన్ సార్ చెప్తేనే తెలుసు నాకు. అందుకోసం ఆడ రెండు బోర్లు చేయించాను. ఒకటి త్రీ సిక్స్టీ చేయించాను, ఒకటి ఫోర్ ఫిఫ్టీ చేయించాను. ఫోర్ ఫిఫ్టీలో ఫోర్ ట్వంటీలో వాటర్ వచ్చినాయి. థర్టీ ఫీట్ లోపలికి డ్రిల్ చేయించాను. బోర్ ఫిట్ చేయించిన తర్వాత టూ అవర్స్ వరకు ఫుల్ కొట్టింది. తర్వాత ఆఫ్ అయిపోయింది, ఆగిపోయింది అనమాట, సగం కొట్టింది. తర్వాత రెండు రోజులకి మొత్తం కంప్లీట్గా ఆగిపోయింది. ఏంది అనే పరిస్థితి చూస్తే మళ్ళా ఏ నాకు వాటర్ ఇంకా సోర్స్ లభిస్తుందేమో అని ఒక హండ్రెడ్ ఫీట్ లోపలికి మళ్ళీ డ్రిల్ చేయించాను.
అంటే మళ్ళీ ఒకసారి చెక్ చేయించారా?
చెక్ చేయించలేదు, నేనే నా అనుభవంతోనే ఆలోచనతోనే సరే చూద్దాం అన్నట్టు హండ్రెడ్ ఫీట్ల లోపల నేను డ్రిల్ చేయించాను.
మామూలుగా వేద్దామని ఆలోచనతో. రైట్.
సరే అప్పుడు బోరు రెండు రోజులు నడిచింది, బాగానే నడిచింది. తర్వాత మొత్తం తగ్గిపోయింది, వాటర్ రావట్లే.
ఏం వాటర్ రావట్లేదు.
వచ్చిన లైట్ వస్తుంది, అంత బోరు కొడుతుంది కదా అన్నట్టు నేను పంటలు వేసుకున్నాను. ఇప్పుడు వాటర్ రావట్లేదు, చాలా బాధపడాల్సి వచ్చింది. ఇప్పటికీ అదే బాధలో ఉన్నాము. తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అంటే నేను యూట్యూబ్లో చూశాను. యూట్యూబ్లో చూస్తే సుమన్ సార్ది యూట్యూబ్లో చూశాను, చాలా ఉన్నాయి అట్లా. ఒక కొత్త ఇందులో నాకు నచ్చింది సుమన్ సార్ది. ఓపికగా యువత ఒక మారుమూల ప్రాంతం నుంచి ఎంతో కష్టపడి రైతుల కోసం తన జాబ్ వదిలేసి యూపీఎస్సీ ర్యాంకరు, సివిల్ సర్వెంట్ అవ్వాల్సిన వ్యక్తి రైతుల కోసం పోరాటం చేస్తున్నాడంటే నాకు చాలా ఇన్స్పిరేషన్ కలిగింది. సరే మంచిదే అన్నట్టు నేను చెక్ చేసిన. అప్పటికి నాకు డౌట్ వచ్చి అరే ఇది నాకు నాకు నాలెడ్జ్ ఉంటుందా లేదా అని ఏఐలో చెక్ చేయడం జరిగిందన్నమాట. ఎట్లా బోర్ ఎట్లా అంటే ఫ్లోయింగ్లో వాటరు దిగువ ప్రాంతాన్ని వెళ్ళేటట్టు అక్కడ బోర్ చేపిస్తే బాగుంటుందా అంటే ఏ నెలల్లో బాగుంటుంది, అసలు వాటర్ ఏ నెలలో ఆగుతుంది, ఏ నెలలో వాటర్ సోర్స్ లభించే అవకాశాలు అంటే నేను చెక్ చేశాను. చెక్ చేస్తే అది చెక్ చేసిన ప్రతిసారి కంపల్సరీ జియాలజిస్ట్కు సంప్రదించాలి అన్నట్టు హైలైట్ చేసి చూపిస్తుంది. దాన్ని నేను ఎటు చూసినా ఎటు చూసినా మొత్తం జియాలజిస్ట్ కంపల్సరీ అంటే యూట్యూబ్లో మళ్ళీ చెక్ చేశాను నేను. ఎవరు రాత్రింపగళ్ళు చూసి డ్యూటీ చేసుకుంటే టైం దొరికినప్పుడల్లా చూసినప్పుడు మంచి జియాలజిస్ట్ ఎవరంటే సుమన్ సార్. నేను సార్లు దాంట్లో వీడియోలో రైతుల నెంబర్ తీసుకుని కూడా కాంటాక్ట్ అయ్యాను నేను ఇద్దరు ముగ్గురికి. చాలా బాగా ఫోన్ చేశాను.
అంటే ఫోన్ చేసి మాట్లాడారు. Okay, nice.
కష్టపడతాడు, బాగానే చేస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తాడు, ఇక్కడ లోకల్లో చేసినట్టు కూడా నేను వాళ్ళతో కూడా మాట్లాడాను. మంచి రిజల్ట్ ఇస్తాడు అని చెప్తే నేను సుమన్ సార్ని కన్సల్ట్ అయింది. సుమన్ సార్ కూడా ఈరోజు మా ఫీల్డ్కు మా పొలాల్లో తిరిగిండు అనమాట. తిరిగేసి ఒక తొమ్మిది పాయింట్లు నాలుగు ఎకరాల తొమ్మిది పాయింట్లు చూపించడం జరిగింది. అది రిపోర్టు ఒక రెండు మూడు రోజుల్లో ఇస్తానని చెప్పడం జరిగింది. అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందని నేనైతే నమ్ముతున్నా.
మీరు రైతులకి చెప్పేది ఇప్పుడు మీరు ఏఐలో మీరు చదువుకున్నారు కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధస్సుని వెతికారు. వెతికితే అది చూపించింది. అంటే జియాలజిస్ట్ ఉంటాడు, భూగర్భ జల శాస్త్రవేత్త, భూమి లోపల ఉన్న నీటిని నీటి దాన్ని కనిపెడదని చూపించింది. మీకు అంటే మాకు అర్థమైంది, మేము వచ్చినాం. ఇప్పుడు చదువుకోని వాళ్ళు ఉంటారు మామూలుగా, నిరక్షరాస్యులు రైతులు, అంటే మూస దూరంలో పోయే వాళ్ళకి మీరు ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఏంటి?
రైతులకు ఒకటే, ఇప్పుడు కొబ్బరికాయల నీళ్ళు ఉంటాయి, పుచ్చకాయల నీళ్ళు ఉంటాయి. కొబ్బరికాయలు అంటే పీడనం కొద్దిగా గ్యాప్ ఉంటుంది, అది ఎక్కడ గ్యాప్ అక్కడ తిరుగుతూ ఉంటుంది అనమాట. అటు బండపైన తిరుగుతుంది, నేలపైన తిరుగుతుంది. అదే పుచ్చకాయని చూడమని చెప్పండి, పుచ్చకాయలో వాటర్ కూడా ఉంటుంది, పుచ్చకాయ కూడా తిరగాలి కదా. పుచ్చకాయకి టెంకాయకి ఒకటే వాటర్ ఉంటుంది, కాకపోతే అది నీళ్ళు దగ్గర ఉండదు. పుచ్చకాయకు టెంకాయకు భూమికి ఎటువంటి సంబంధం ఉండదు. అది మన చేతుల్లో ఉంటుంది, మనం భూమి పైన ఉంటాం, భూమి మన కింద ఉంటుంది. దీనికి దానికి ఆకర్షణ శక్తి అయితే ఉంటుంది, బట్ వాటర్ అనేది చూపించదు. అది హండ్రెడ్ పర్సెంట్. రైతులు ఏమనుకుంటారంటే టెంకాయ తీసుకొని అక్కడ తిరుగుతుంది, ఇక్కడ బోర్ చేపియాలి, లేదంటే ఒక ఆడ తంగేడి చేలు, నిమ్మకాయలు, చింతపండు, వంకాయలు, దొండకాయలు దాంతో చూస్తారు, అది ఆరోగ్యం వస్తుంది తప్ప.
ఇవన్నీ తింటే మంచి ఆరోగ్యం.
ఇప్పుడు రైతు ఉంటాడు, బోర్ నీళ్ళు తాగితే బోర్ పాయింట్ చూసేటోడు ఏమంటాడు, బోర్ నీళ్ళు తాగాడు, ఫిల్టర్ వాటర్ తాగుతాడు. ఎందుకు? ఆయనకు నాలెడ్జ్ లేకుంటుంది, ఎవడో తాగుతుండని తాగుతాడు. సైంటిఫిక్ ఏముంటుంది, దాంట్లో మినరల్ మినరల్స్ ఉంటుంది, అది ఉంటుంది అని ఒకడు తాగుతున్నాడు అన్నట్టు తాగుతాడే తప్ప దాంట్లో పరిశోధించాడు.
అసలు భూగర్భ
ఇది కూడా అంతే, ఒకడు వేపిస్తున్నాడు మనం కూడా వేపిద్దాం అన్నట్టు ఉంటారు. కానీ ఇది శాస్త్రీయ పద్ధతినా కాదా, సైన్సా, అసలు ఎట్లా నీళ్ళు తెలుస్తుంది? ఇప్పుడు పీపీడబ్ల్యూ మిషన్ అంటే ఏంది, వాటర్ డిటెక్టర్ అనేది అనేది జియాలజిస్ట్కి తెలుస్తుంది.
జియో జియో స్కానర్ మీరు చూసారా దేవేంద్ర గారు?
వాళ్ళు దాని మీద అధ్యయనం చేసి ఉంటారు, వాళ్ళు ఒక సైంటిస్ట్.
బోన్ మ్యాప్ చూసారా? నీకు చూపించారు.
అవును సార్,
నీ లొకేషన్ తీసుకొని అక్కడ జియో రిఫరెన్స్ తీసుకొని మ్యాప్ ప్రిపేర్ చేసిన అట్లా ప్రతి ఒక్కరి భూమిలో కూడా అట్లనే ప్రిపేర్ చేయొచ్చు. ఎందుకంటే భూమి తన చుట్టూ తను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది.
సూర్యుని చుట్టూ తిరుగు
సో ఎన్నో మార్పులు జరుగుతుంటాయి. ఇంత కాంప్లెక్సిటీ ఉన్న జియాలజీ సబ్జెక్ట్ని ఉత్తనే కొబ్బరికాయ పట్టుకొని కట్టెపుల్ల పట్టుకొని తిప్పితే ఓకే, వాటర్ అయితే భూమి లోపల ఉంటుంది, కళారేఖలో ఎక్కడైతే ఖచ్చితంగా ఉండొచ్చు, మన నిలబడి దగ్గర ఉండొచ్చు, ఏ చెట్టు కింద ఉండొచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చు, ఉండొచ్చు,
టైం పడి లక్కీగా వస్తేనేమో అన్నారు. కానీ అక్కడ భూమిలో ఉండడం వల్ల వాటర్ వస్తే తప్ప ఇది చూడడం వల్ల అయితే కాదు.
రాదు.
నేను రైతులకు చెప్పాలనుకుంటున్నాను నిజంగా.
రైతులు దయచేసి రైతులకు చెప్పేది ఏంటంటే,
ఇంకోటి ఒక నిమిషం, ఇక్కడ బోర్ వేశారు కదా, వచ్చిన అది ఆ బోర్ ఎట్లా వేసి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయి, మన రైతుల కోసం ఉపయోగపడుతుంది.
అవునవును యాక్చువల్లీ నేను బోర్ వేయించానని మా ఊర్లో చాలామంది బోర్ వేయించారు.
చిన్న
బోర్ వేపిస్తే ఏమైందంటే టెంకాయ తీసుకొని తిరిగిర్రు అనమాట. టెంకాయ తీసుకొని తిరిగేటప్పుడు ఒక ఆయనకు సక్సెస్ అవుతుంది, ఒక ఆయనకు చాలామంది పద్నాలుగు పదిహేను బోర్లు వేయించారు. అందులో మూడు నాలుగే సక్సెస్ అయినాయి, మిగతాదంతా ఫెయిల్యూర్స్.
ఓకే,
ఫెయిల్యూర్స్ వల్ల చాలామంది బాధపడుతున్నారు. ఒక రైతుని చూసి ఆవేశంగా పోయి అరే మన దాంట్లో వర్షం నీళ్ళు పడతాయేమో, తక్కువ అమౌంట్లో అయిపోతుందేమో అని ఆలోచించుకొని బోర్ బండి ఆయనకి ఎక్కువ ప్రాఫిట్ ఇస్తారు అనమాట.
అంతేనా? ఓకే.
కానీ పర్టికులర్గా వాటర్ ఎక్కడుంది, ఎంత లోతులో ఉంది, ఎక్కడ బండలు ఉంటాయి, ఏ మట్టిలో ఏ వాటర్ ఉంది, ఆ వాటర్లో మినరల్స్ ఏ విధంగా ఉంటాయి అనేది ఖచ్చితంగా జియాలజిస్టే హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ ఇస్తాడు. కానీ టెంకాయలు నిమ్మకాయలు తిరుగుదని చూస్తే అది ఎప్పటికీ ఫెయిల్యూరే ఉంటుంది.
సో ఫైనల్గా మీలాంటి వ్యవసాయం నమ్మి చేస్తున్న రైతులు ఉంటారు, వాళ్ళకి సైన్స్ అనేది మేము చేసే విధానం ఏదైనా వీడియోలు చాలా చూసి ఉంటారు ఆల్రెడీ. అట్లా అనుభవం ఉన్న జియాలజిస్ట్ చేత చేత చూయించుకోవాలా, లేకుంటే వాళ్ళు ఒకటి పట్టుకొని వచ్చి అట్లా చూస్తే బెటర్ అంటారా మీ అప్రోచ్?
వాస్తవ వాస్తవానికి ఇది నేను చాలామంది జియాలజిస్ట్ని చూసిన, మిషన్ అమ్మేటోళ్ళు ఉన్నారు, ప్యాంటు షర్ట్ వేసుకొని తిరిగేటోళ్ళు, మిషన్ కొని ప్యాంటు తిరిగేటోళ్ళు ఉన్నారు. వాళ్ళని దయచేసి అసలు రిజిస్టర్ జియాలజిస్ట్ ఉన్నాడా లేడా, ఇది నా ఎక్కడి నుంచి వచ్చిండు, వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు రైతులు గురించి వీడియోలు వీడియోలు అంటే కష్టపడుతున్నాడా లేదా అనేది కూడా మీరు ఒకసారి చూసుకోవాలి.
ఎక్కడ చదువుకుంటారు
ఇప్పుడు ఒకడు నైట్ ప్యాంట్ వేసుకొని తిరుగుతూ ఉంటాడు, తిరుగుతూ ఉంటే ఇది కొత్త కొత్తలు వస్తూ ఉంటారు, అనుభవం లేని వాళ్ళు ఉంటారు. సరే నేను దాన్ని జియాలజిస్ట్ని వ్యతిరేకించే టైం లేదు, కానీ కొద్దిగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళకు పిలుచుకొని సర్వే చేయించుకుంటే అది చాలా బెటరు, రైతులకు కూడా మంచి జరుగుతుందని నేను ఆశిస్తున్నా.
అది. దేవేంద్ర గారు చాలా చాలా thank you. రైతులకి మీలాగా రైతులకి సైన్స్ వైపు అడుగులేయాలన్నదే నా ఈ ఇంటర్వ్యూ చిన్న ముఖ్య ఉద్దేశం. అయితే ఇప్పుడు వీళ్ళు ఉన్నారు కదా, ఈ అబ్బాయి నరేష్, అతను నా జూనియర్ క్లాస్, ఇతను కూడా జూనియర్ జియాలజిస్ట్. నా దగ్గర కేయూలో ఎంఎస్సి కంప్లీట్ చేసిన రెండు వేల ఇరవై మూడులో. నా దగ్గర వర్క్ నేర్చుకోవడానికి యూట్యూబ్లో చూసి సార్ వర్క్ నేర్పిస్తారు, ఎవరు నేర్పిస్తారు అంటే సుమన్ సార్ అని చెప్పి వచ్చి రెగ్యులర్గా అప్పుడప్పుడు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు వస్తుంటాడు, వర్క్ నేర్చుకుంటుంటాడు. సో ఎందుకంటే యువతరానికి, మన దేశంలో యువతర యువతరానికి ఎంకరేజ్మెంట్ చేయాలి, అది నా నేను ఖచ్చితంగా ముందుంటా. అది భూగర్భ జల విషయంలో ఇక ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇస్తా. మీరు కూడా ఏదో మీ మిషన్లు దొరుకుతున్నాయని చెప్పి మార్కెట్లో కొనుక్కొని మీ భూమిలో మీరే చూసుకోవచ్చు అంటే, ఇప్పుడు అబిడ్స్ వెళ్తే హైదరాబాద్లో సెంట్రల్ సిటీలో ఉన్న అబిడ్స్కి వెళ్ళి స్టెథోస్కోప్ కావాలన్నా ఇస్తాడు, ఆపరేషన్ పొట్టకోసే కత్తులు కావాలన్నా ఇస్తాడు, అన్నీ ఇస్తాడు, బీపీ ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. ఆ బీపీ మిషన్ అన్నీ తీసుకొచ్చి పెట్టి నేను క్లినిక్ పెడతా అంటే మీరు ఎంతవరకు నమ్ముతారు? సో అలాగే BP R M P doctor ఉంటారు.
R M P doctor.
ఆర్ఎంపీ వాళ్ళు కూడా కొంత కొంత దగ్గర ట్రైనింగ్ చేస్తారు. వాళ్ళు ట్రైనింగ్ చేసి వాళ్ళు ప్రాక్టీస్ చేస్తారు. ఓకే, అట్లా ఓకే. ఎలాంటి లేకుండా మిషన్ కొనుక్కొని రైతు మీరు కూడా కొనుక్కోవచ్చండి అని చెప్పి కంపెనీ వాళ్ళకి ఎక్కువ ప్రాఫిట్ ఇస్తూ బోర్ బండి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు గుద్దిపిస్తే ఇవాళ రేపట్ల రెండు వందల యాభై ఫీట్ల నీళ్ళే వస్తాయి, వెయ్యి వేస్తే వస్తాయి. పడ్డాయి అంటే ఒక్కరు పడదని చెప్పి తొంభై తొమ్మిది మందికి పడదు. ఇది ఖచ్చితం. ఎందుకంటే రాయి అని ఏదైతే రాయి ఉందో భూమి లోపల, ఈ మహబూబ్నగర్ జిల్లా ఉదాహరణకి జియాలజీ తీసుకోండి, అక్కడ ఉంది మొత్తం తెల్లగా అయింది. అంతే గ్రనైట్. గ్రనైట్ అంటే గ్రనైట్లో నీళ్ళే ఉండవు, అసలు పొరాసిటీ లేదు, పర్మబిలిటీ లేదు, అసలు నీటిని తీసుకోలేదు. మొత్తం ఆ ఏరియా అంతా ఏదైతే రాక్ భూమి పైన మట్టి ఉంది కానీ భూమి లోపల మొత్తం షీట్ రాక్ అనేది ఉంది. షీట్ రాక్ అనేది ఉండడం వల్ల షీట్ రాక్ అనేది.